లార్డ్. నేటి అనుదిన వాక్యము యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయం 24వ వచనం. అలసి ఉన్న వారి ఆశను తృప్తిపరచుదును, కృషించిన వారిని అందరినీ నింపుదును.
నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఎన్నోసార్లు కుటుంబ బాధ్యతలను వహిస్తూ, శ్రమలను సహిస్తూ కుటుంబాలను లాగలేకపోతున్నామని వాపోతూ ఉంటాము.
నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
దేవుని వైపు నీ కన్నులెత్తి చూసిన ఎడల నీ బాధ్యతలు, నీ శ్రమలు నిన్ను ఇబ్బంది పెట్టవు. ఎందుకనంటే మన బరువులు, బాధ్యతలను, శ్రమలను మోసేది ఆయనే.
కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమైన యేసు వందనమయ్యా.
ఆయనే మనల్ని ఎత్తుకొని నడిపిస్తున్నారని మనం గ్రహించవచ్చు.
కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమైన యేసు వందనమయ్యా.
అంటే మనల్ని, మన బాధల్ని ఆయన మోస్తున్నారు కనుక మనం చింతించడం మానివేసి అలసి ఉన్న మన ఆశల్ని తృప్తిపరిచే దేవుడు మనకు ఉన్నారని ధైర్యం కలిగి ఉందాము.
నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
కృంగిపోయి ఉన్న మన హృదయాలను ఆయన కృప చాలినంతగా దయచేసే దేవుడని ఆయన ఉన్నారు మనకు అని మనం విశ్వసించి ఆయనకు మహిమకరముగా మనము జీవిద్దాం. ఆమేన్.